హలో అందరికీ, నేనైతే మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేనైతే క్యాంటీన్కి వెళ్తున్నాను అనమాట. మా క్యాంటీన్ ఎలా ఉంటుందో మీరు చూడాలనుకుంటున్నారా? అయితే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మరి నేను క్యాంటీన్లో తీసుకున్న గ్రోసరీ ఏంటో చూపిస్తాను. నేనైతే ట్వంటీ డేస్ ఇంటికి వెళ్తున్నాను. ఇంటికి తీసుకెళ్దామని గ్రోసరీ తీసుకుందామని క్యాంటీన్కి అయితే వచ్చాను. నేను వెళ్తున్న క్యాంటీన్ నేమ్ వచ్చేసి వైట్ నైట్ క్యాంటీన్ అనమాట. ఇప్పుడు మీరు చూసేదంతా పార్కింగ్ ఏరియా అనమాట. మార్నింగ్ టైం అయితే చాలా క్రౌడ్ ఉంటుంది, అందుకని నేనైతే ఆఫ్టర్నూన్ వచ్చేసాను. ఇక్కడ పార్కింగ్ ఏరియా అయితే చాలా పెద్దగా ఉంది. మేమైతే ఇక్కడ లోపలికి వెళ్తున్నాము. ఇక లేట్ చేయకుండా మా క్యాంటీన్ ఎలా ఉంటుందో చూసేయండి. మరి ఇప్పుడు మీరు చూసేదంతా ఎంట్రన్స్ ఫ్రంట్ వ్యూ అనమాట. మేమైతే క్యాంటీన్కి కొంచెం తొందరగా వెళ్ళాము. క్యాంటీన్ అయితే క్లోజ్లో ఉంది. ఈలోపు అమౌంట్ తీసుకుందామని అయితే ఏటీఎంకి వచ్చేసాము. మేమైతే అమౌంట్ కోసం బయటికి వెళ్ళకుండా మాకైతే క్యాంటీన్ లోపలే ఏటీఎం ఉంది. ఇక్కడైతే ఎంట్రన్స్లోనే ట్రాలీస్ అన్నీ పెట్టారు. ఇక్కడైతే ఎదురుగా కనిపించేది వచ్చేసి ట్రావెల్ బ్యాగ్స్ అనమాట. ఇది వచ్చేసి లిక్కర్ సెక్షన్ డిస్ప్లే అనమాట. ఇందులో ఏమున్నాయో లోపల అవే స్టాక్ ఉంటుంది. ఇక్కడైతే ముందు కనిపిస్తున్న డోర్ వచ్చేసి ఎగ్జిట్ అనమాట. ఇక్కడ మీరు చూసిన ఫోటో వచ్చేసి వైష్ణోదేవి టెంపుల్ అనమాట. మా క్వార్టర్స్ నుంచి చూస్తే ఈ టెంపుల్ అయితే కనిపిస్తుంది. కొండలైతే అడ్డం ఉండడం వల్ల మాకైతే ఓన్లీ లైట్స్ వరకే కనిపిస్తాయి. ఇక్కడైతే అన్ని కలర్స్ గులాబీ చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ ఇంత మంచి రోజు ఉన్నాక మనమైతే కోయకుండా ఎలా ఉంటాం? కోయాల్సిందే, మన తలలో పెట్టుకోవాల్సిందే, అది ఎక్కడైనా సరే. ఇలాంటి గులాబీ చెట్లను చూసినప్పుడు నాకైతే వీటిని ఎప్పుడు తస్కరిద్దామా, ఎప్పుడు మా ఇంట్లో నాటేద్దామా అన్నట్లుగా ఉంటుంది. ఇక్కడైతే సిట్టింగ్ ఏరియా కూడా ఉంది. ఇక మా ఆడవాళ్ళు షాపింగ్కి వస్తే ఎంత టైం అవుతుందో తెలిసిందే కదా. ఆ మాత్రం ఏర్పాట్లు ఉండాలన్నమాట, లేకపోతే చాలా కష్టం. ఇక క్యాంటీన్ అంతా ఖాళీగా ఉండేసరికి మనం ఎందుకు సైలెంట్గా ఉంటాం? నేనైతే ఇక్కడ సెల్ఫీ వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఇంత మంచి గ్రీనరీ చూసాక మన వీడియోలో బంధించకుండా ఎలా ఉంటాము? ఇలాంటి వ్యూ నేను ఒక్కదాన్ని చూస్తే ఎలా, మీరు కూడా చూడాలి కదా. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి గ్రాసరీ డిస్ప్లే అనమాట. మనకు బయట ఏం కనిపిస్తున్నాయో లోపల అయితే ఆ స్టాక్ ఉంటుంది. మనకి ఏదైనా స్పెసిఫిక్గా ఒక ఐటెం కావాలనుకున్నప్పుడు ఈ డిస్ప్లేలో చూస్తే మనకి తెలుస్తుంది. ఇక్కడైతే మొబైల్స్కి ఛార్జింగ్ కోసం ఛార్జింగ్ పాయింట్స్ కూడా ఇచ్చారు. ఇక్కడైతే మనం తెచ్చుకున్న బ్యాగ్స్ కానీ హెల్మెట్స్ కానీ స్టోర్ చేసుకోవడానికి చిన్న బాక్స్ టైప్లో ఇచ్చారు. దీనికైతే ఛార్జ్ ఏం చేయరు, ఫ్రీ అనమాట.
మేమైతే ఇక్కడ ట్రావెల్ బ్యాగ్ స్టోర్కి వెళ్ళాము. ఇక్కడైతే ఆల్ టైప్స్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అన్ని సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. మేమైతే లాస్ట్ టైం ఇక్కడ స్కై బ్యాగ్స్ తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి బ్యాక్ ప్యాక్స్ కూడా ఉన్నాయి. ఓవరాల్గా అయితే స్టోర్ ఇలా ఉందన్నమాట. మీరు కూడా ఒక లుక్ వేయండి. ఇక్కడైతే అన్ని బ్రాండ్ల బ్యాక్ ప్యాక్స్ అయితే దొరుకుతాయి, ట్రావెల్ బ్యాగ్స్ కూడాను. నేనైతే మీకు చూపించడం కోసం వచ్చానన్నమాట స్టోర్కి. బ్యాగ్స్ అయితే చాలానే ఉన్నాయి. స్టోర్ అంతా ఫుల్గా ఉన్నాయి బ్యాగ్సే. ట్రావెల్ బ్యాగ్స్లో మీకు ఇష్టమైన బ్రాండ్ ఏంటో కామెంట్స్లో చెప్పండి. నాకైతే ట్రావెల్ బ్యాగ్స్లో Sky bags, American Tourister, Safari తప్ప మిగతా ఏ బ్రాండ్స్ తెలియవు. ఎందుకంటే అది కూడా మేము ఆ బ్రాండ్స్ తీసుకున్నాం కాబట్టి. ఇక అలా బ్యాగ్స్ చూసుకుంటూ స్టోర్ అంతా తిరిగేసాము. ఇది వచ్చేసి గ్రాసరీ స్టోర్ ఎంట్రన్స్ అన్నమాట. మన లేడీస్కి ఇష్టమైన ప్రొడక్ట్స్ చూపిస్తాను, చూసేయండి మరి. ఇక్కడైతే మేకప్కి సంబంధించిన ఎవ్రీ ఐటమ్ అయితే దొరుకుతుంది. ఇక్కడైతే మీరు చూడొచ్చు ఏమేమి ఐటమ్స్ అయితే ఉన్నాయని. ఇక్కడైతే లిప్స్టిక్లు అలాగే ఫౌండేషన్లు మనం ట్రై చేసి చూడొచ్చు అనమాట. అదొక ఆప్షన్ ఉంది. అన్ని బ్రాండ్స్ ప్రొడక్ట్స్ అయితే దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడైతే జెంట్స్కి అలాగే లేడీస్ కూడా వాచెస్ ఉన్నాయి. నేనైతే లాస్ట్ టైం మా హస్బెండ్ బర్త్డేకి వాచ్ తీసుకున్నాను. మా పిల్లలకు కూడా తీసుకున్నాను. అవైతే చాలా బాగున్నాయి. ఇక్కడైతే జెంట్స్కి అలాగే లేడీస్కి షూస్ ఉన్నాయి. నాకైతే జెంట్స్ షూస్ అయితే బాగా నచ్చాయి. నాకైతే జెంట్స్ షూస్ గురించి పెద్ద ఐడియా లేదు, అవి ఏ బ్రాండ్స్ దొరుకుతాయని కూడా తెలియదు. ఇక గ్రాసరీ ఐటమ్స్ ఏమేమి దొరుకుతాయో చూసేద్దాం రండి. ఇక్కడైతే సోప్స్ ఉన్నాయి. ఒకటా రెండా అన్ని బ్రాండ్ల సోపులు ఇక్కడే ఉన్నాయి మా క్యాంటీన్లోనే. ఇక నేను చెప్పడం ఎందుకు, మీరే చూసేయండి మరి. ఓన్లీ సోప్సే ఇన్ని ఉన్నాయన్నమాట. ఇక్కడైతే సైకిళ్ళు కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి పర్ఫ్యూమ్స్ అలాగే పౌడర్స్ ఉన్నాయి. ఇక్కడైతే క్లీనింగ్కి యూజ్ అయ్యే అన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఇక్కడైతే క్లీనింగ్కి రిలేటెడ్ ఎవ్రీ ఐటమ్ అయితే దొరుకుతుంది. ఇక్కడైతే పర్ఫ్యూమ్స్ జెంట్స్కి లేడీస్కి ఉన్నాయి. ఇక్కడైతే మా క్యాంటీన్ రేట్కి అలాగే బయట షాప్స్ రేట్కి అయితే ఫిఫ్టీన్ పర్సెంట్ డిఫరెంట్ అయితే ఉంటుంది. ఇక ఇక్కడ ప్యాడ్స్ అయితే అన్ని కంపెనీస్ ఉన్నాయి. ఈ ర్యాక్ అంతా ప్యాడ్స్తోనే నింపేశారు. ఇక్కడైతే ఇంట్లోకి యూజ్ అయ్యే ఎవ్రీ ఐటమ్ దొరుకుతుందండి. ఇలా నేను చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోతే ఈ వీడియో కూడా సరిపోదు. అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడైతే స్నాక్ ఐటమ్స్ కూడా దొరుకుతాయి. జ్యూసులు, బిస్కెట్లు, నమ్కీన్ ఇలా అన్ని టైప్స్ దొరుకుతాయి అన్నమాట స్నాక్స్లో. ఇప్పుడు మీరు చూసేదంతా వచ్చేసి జ్యూసులు, అలాగే కింద వచ్చేసి పప్పులు ఉన్నాయన్నమాట. కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు అలాగా. ఈ క్యాంటీన్ అయితే చాలా పెద్దగా ఉంది. నా వెనక మీకు కనిపించే అన్ని బిస్కెట్స్ అన్నమాట. ఈ ర్యాక్ మొత్తం బిస్కెట్సే ఉంటాయి, టూ సైడ్స్ కూడాను.
ఇక్కడైతే నేను ఏమేమి సామాన్లు తీసుకున్నానో వీడియో ఎండ్లో పెట్టాను, తప్పకుండా చూసేయండి. ఇక్కడైతే మా పాప అయితే బిస్కెట్స్ తెచ్చుకుందామని వెళ్తుంది. నాకైతే ఇక్కడ యోగా మ్యాట్స్ కనిపించాయి. అసలు దీని కాస్ట్ ఎంత ఉందో చూద్దామని వెళ్ళాను. దీని కాస్ట్ వచ్చేసి సెవెన్ నైంటీ నైన్ ఉంది. కలర్స్ అయితే పింక్ అండ్ ఆరెంజ్లో ఉన్నాయి. ఇక్కడైతే లంచ్ బాక్సులు, డిన్నర్ సెట్లు కూడా ఉన్నాయి. అలాగే స్టీల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. మనకి కిచెన్లో యూజ్ అయ్యే ఎవ్రీ ఐటమ్ అయితే ఉంది ఇక్కడ. కొత్తగా పెళ్ళి వచ్చిన వాళ్ళకైతే ఇవన్నీ బాగా యూజ్ అవుతాయి. బయటకు వెళ్ళకుండా క్యాంటీన్లోనే తీసుకోవచ్చు, అది తక్కువలో. ఇక్కడైతే నాకు ఒక స్టీల్ కడాయి కనిపించింది, దాన్ని చూస్తున్నాను. ఇదైతే క్వాలిటీ వచ్చేసి చాలా బాగుంది, మందంగా ఉంది. ఇక మా పిల్లలతో అయితే ఇలా ఉన్నిందనమాట నా షాపింగ్. ఇక్కడైతే టవల్స్ అలాగే బెడ్షీట్స్ ఉన్నాయి. ఇక్కడైతే do not open అని రాసి పెట్టారు. ఇంకా ఇక్కడున్న సామాన్లు వచ్చేసి బకెట్లు, చాటలు, బట్టల కోసం క్లిప్స్, మొక్కలు పెట్టుకోవడానికి కుండీలు కూడా ఉన్నాయి. ఇవైతే చాలానే తెచ్చారు స్టాక్. ఇక్కడైతే ఇండక్షన్ స్టవ్స్ అలాగే స్టవ్స్ కూడా ఉన్నాయి. దోశ ప్యాన్స్, కుక్కర్స్ ఇలా చాలా ఐటమ్సే ఉన్నాయి. ఇక్కడ నేను చెప్పిన ఐటమ్సే కాదండి, చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఓవరాల్గా అయితే ఇలా ఉందన్నమాట మా క్యాంటీను. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి, నచ్చిందా లేదా అని. ఇక నేనైతే లిప్స్టిక్స్ ట్రై చేద్దామని వెళ్ళాను. నాకైతే నేను అనుకున్న కలర్ దొరకలేదు, అందుకని ఏం తీసుకోలేదు. లిప్స్టిక్స్లో అయితే ఎక్కువ ఇన్సైట్ బ్రాండ్ అయితే ఉంది. ఇక నేనైతే సామాన్లన్నీ తీసేసుకున్నాను, బిల్లింగ్ చేద్దామని వెళ్తున్నాను. మా బిల్లింగ్ కౌంటర్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. మేమైతే బిల్ చేపించుకొని వచ్చేసాము. మేమున్నప్పుడైతే అంత రష్గా ఏం లేదు, చాలా తక్కువ మందే ఉన్నారు. ఈ అంకుల్ అయితే నన్ను వీడియో తీయమని అడిగారు, అందుకని నేనైతే వీడియో తీశాను అంకుల్ని. అయితే మా సామాన్లే బిల్ చేస్తున్నారనమాట. ఇక క్యాంటీన్ అంటే అందరికి గుర్తొచ్చేది లిక్కరే. ఇక అది కూడా ఎలా ఉందో చూసేయండి మరి. వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాకు పెద్దగా తెలీదు, సో మీరే చూసేయండి మరి.
వీడియో వచ్చేసి మా హస్బెండ్ తీసుకొని వచ్చారనమాట. నాకైతే అసలు గుర్తే లేదు ఈ వీడియో తీద్దామని. మీకు చూపించడం కోసం మా హస్బెండ్ అయితే ఈ వీడియో తీసుకొని వచ్చారు. అక్కడ బిల్లింగ్ చేశాక ఇక్కడైతే ఇంకోసారి రీచెక్ చేస్తారనమాట, సేమ్ ఉన్నాయా లేదా, ఏమన్నా తక్కువ ఎక్కువ అలా వచ్చాయేమోనని. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఒకవేళ నచ్చకుంటే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.